Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ వంకాయ పెరుగు పచ్చడి అండి. వంకాయతో ఇలా పెరుగు పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అనేది అద్రిపోయిద్దండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం ఒక వంకాయ తీసుకోవాలండి. ఇలా పెద్ద సైజు వంకాయ అనమాట, ఒక వంకాయ సరిపోయిద్ది. తీసుకొని దీన్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. మందంగా కాకుండా అలా అని చెప్పి మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోండి వంకాయని. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. లేకపోతే వంకాయ అనేది కలర్ చేంజ్ అయిపోయి బ్లాక్ అయిపోయింది కదా. సో ఇలా సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాక ఇప్పుడు కోట్ చేసుకోవటం కోసం ఒక బౌల్లో మన రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టూ స్పూన్స్ దాకా కారం, టూ స్పూన్స్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక వంకాయలు వేసేసుకొని వంకాయలకి బాగా కోట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వంకాయలకి కోట్ చేసేసి వన్ బై వన్ వంకాయల్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒక్కొక్క దాన్ని మొత్తాన్ని ఈ విధంగా చేసేసుకున్నాక ప్యాన్ పెట్టుకొని తవా ఫ్రై చేసుకోవాలి కదా. దానికోసం ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత వన్ బై వన్ ఈ వంకాయలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది అసలు హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు అనమాట, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. కొంచెం వంకాయ అనేది మెత్తబడ్డాక తిప్పేసుకోండి. మళ్ళీ ఫ్లిప్ చేసేసుకున్నాక అసలు వంకాయ ఉడికిందో లేదో ఇలా గుచ్చితే మెత్తగా ఉడికిపోతే ఉడికిపోయినట్లేనండి. తీసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు పెరుగు పచ్చడి చేసుకుందామండి. దానికోసం వన్ అండ్ హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని బాగా విస్క్ చేసుకోండి. పెరుగు ఎక్కడ గడ్డ అనేది లేకుండా బాగా విస్క్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగులోకి తాలింపు పెట్టుకుందాం. ప్యాన్లో టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని వన్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ దాకా జీలకర్ర, వన్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని కొంచెం తాలింపుని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఒక రెండు దాకా పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపుని పెట్టుకోండి. ఇలా తాలింపు పెట్టేసుకున్నాక ఈ తాలింపు మొత్తాన్ని తీసుకొని ఈ పెరుగులో వేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని తాలింపు పెరుగులో కలిసేలాగా ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా తవ్వ ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోండి. అంతే అండి, టేస్టీ వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.